టూరిజ టూరిజం ప్రమోషన్లో భాగంగా tourism study tour Nallamala forest, అది కూడా అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ప్రాంతం రావడం జరిగింది. ఇందులో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, అట్లాగే గౌరవ శాసనసభ్యులు అచ్చంపేట డాక్టర్ వంశీకృష్ణ గారు, అట్లాగే దేవరకద్ర శాసనసభ్యులు మధు, కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ గారు, నాగర్కర్నూలు శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ గారు, అట్లాగే షాద్నగర్ శాసనసభ్యులు శంకర్ గారు, అట్లాగే మక్తల్ శాసనసభ్యులు శ్రీహరి గారు, అట్లాగే వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, ఇతర అధికారులు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, దాంతోపాటుగా అలంపూర్ ఏఐసిసి కార్యదర్శి మాజీ శాసనసభ్యులు సంపత్ కుమార్ గారు, అందరు దీంతో పాటుగా ప్రిన్సిపల్ సెక్రటరీ టూరిజం, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, టోటల్ టూరిజం యంత్రాంగం కూడా ఇక్కడ రావడం జరిగింది. అంటే అద్భుతమైనటువంటి పర్యాటక ప్రదేశాలు, అందులో ఈ నల్లమల్ల ఫారెస్ట్ కూడా ప్రముఖమైనది. ఎన్నో అవకాశాలు ఉన్నా కూడా ఇప్పటికి కూడా పర్యాటకులను రప్పించే దానిలో గత ప్రభుత్వాలు కూడా విఫలమైనాయి ఇండస్ట్రీ కింద. ఎందుకంటే టూరిజం ప్రమోషన్ ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడం, ఉపాధి అవకాశాలు కల్పించడం, రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర ఆదాయం కూడా పెంపొందే అవకాశం ఉంది. ఈనాడు ప్రపంచంలో ఏమి వనరులు, ఏమి వసతులు, టూరిజం ప్రాంతాలు అట్రాక్టివ్ ప్లేస్ లేకున్నా కూడా ప్రపంచ స్థాయి టూరిస్టులు ఆకర్షిస్తూ ఉన్నాయి. అన్నీ ఉన్నటువంటి మనం దాన్ని మార్కెట్ చేసుకోలేకపోతా ఉన్నాం. అందుకనే ఈనాడు ఈ అడవులతో ముడిపడి ఉన్నటువంటి ఈ ప్రకృతి అందాలు ఎంత ఎంత గొప్పగా ఉన్నాయి చూడండి. ఇక్కడ మాకు కనపడతా ఉంది అసలు view point, Farahabad view point అంటే ఎక్కడ కూడా లేదు ఇటువంటి ఇటువంటి ప్రాంతాలు. అట్లాగే దేశ విదేశాల పర్యాటకులను రప్పించడం కోసం అన్ని రకాల వసతులు సమకూర్చే కార్యక్రమం చేసి పర్యాటకులు రప్పించి ఈ యొక్క రాష్ట్ర ఆదాయాన్ని పెంపొందించే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే ఎన్నో గొప్ప, ఇది ఒకటే కాదు, అంటే సహజ ప్రకృతి సంపద, వనరులు, అద్భుతమైనటువంటి కట్టడాలు, పురాతన కట్టడాలు, గొప్ప గొప్ప దేవాలయాలు, అట్లాగే అంటే ఓల్డెస్ట్, అత్యంత పురాతనమైనటువంటి సంపద ఉంది, కళా సంపద ఉంది. దాంతోపాటుగా కళలు, వివిధ రకాల కళలు, కళారూపాలు ఎక్కడ లేనటువంటిది మన దగ్గర ఉంది. ఎందుకంటే శతాబ్దాల నుంచి మరి వందల వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సంపద ఉంది. కాబట్టి దీని అన్నింటినీ కూడా మనం టూరిజం ప్రమోషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే గడిచిన ఆరు మాసాల నుంచి మనకు పనిచేసే వాతావరణం దొరకలే వాస్తవంగా. మూడు మాసాలేమో రాష్ట్ర ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి, ఎమ్మెల్సీ ఎంపీది, అంతకుముందేమో అసెంబ్లీ సమావేశాలు రకరకాల ఏర్పాటు.
ప్రాంతానికి రావడము, ఇక్కడ ప్రకృతిని తిలకించడము, ఈ ఫారెస్ట్ ప్రాంతాన్ని, అటవీ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి. ఎకో టూరిజం కానీ, జనరల్ టూరిజం కానీ, ఈ అటవీ ప్రాంతాన్ని కాపాడుతూ పచ్చదనాన్ని పెంచుతూ టూరిజాన్ని పెంచాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు మా సహచర మంత్రివర్యులు వాళ్ళు ఆహ్వానించడము, నేను నాతో సహా గౌరవ శాసనసభ్యులందరము ఈ అటవీ ప్రాంతాన్ని సందర్శించడము. ఇది ప్రధానంగా మన్ననూర్ వ్యూ పాయింట్ అంటారు దీన్ని, ఫరహాబాద్ వ్యూ పాయింట్ అంటే పచ్చదనం కింద పెద్ద వాస్ట్ ఏరియాలో పచ్చదనము పచ్చదనము అంటే ఎంత అట్రాక్టివ్గా ఉన్నది, ఎంత పొటెన్షియాలిటీ ఉన్నది, ఎంత పెంచగలుగుతాము, టూరిజాన్ని పెంచాలి అనే సదుద్దేశం సదుద్దేశము ఆలోచన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఉన్నది కనుక అందులో భాగమే ఈరోజు అఫీషియల్ బృందం అందరం కలిసికట్టుగా ఈ ప్రాంతానికి రావడం, భవిష్యత్తులో ఇలాంటి టూరిస్ట్ స్పాట్స్ ఒక మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు ఇది కాకుండా ఇతర ఇతర టూరిస్ట్ స్పాట్లు ఎక్కడైతే ఉన్నాయి, పొటెన్షియాలిటీ అయితే ఎక్కడ ఉందో ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. ఓ లీడింగ్ టూరిస్ట్ డెస్టినేషన్గా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనేది ఆ ప్రభుత్వం యొక్క సదుద్దేశం. ధన్యవాదాలు.